Hi friends, welcome back to our channel Sweeties Daily Dose. ఈరోజు cooking video ఏంటంటే ధనియాల పప్పుచారు అనమాట. అండ్ నాకు తెలిసి ఇది ఎవరికి తెలిసి ఉండదు. ఇది మా మమ్మీ మా ఇంట్లో స్పెషల్గా చేస్తారు. మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు చేసేదన్నమాట. ఇప్పుడు మా మమ్మీ చేస్తున్నారు. ఎలా చేసుకోవాలో ఇక్కడ క్లియర్గానే చూపిస్తున్నాను. ఫస్ట్ అది కందిపప్పు. కందిపప్పుని బాగా కడిగి వాష్ చేసుకొని అట్లా పక్కన పెట్టుకొని, ఇదంతా మనకి ఎండుమిర్చితోనే చేస్తారండి. ఎండుమిర్చి, ధనియాలు అండ్ జీలకర్ర, ఇంకా ఇవి తప్ప వేరే ఏమీ వేయరు. అసలు ఏం వేసుకోకూడదు కూడా. లాస్ట్లో కనీసం తిరుగుమాత కూడా వేసుకోరు. అలాంటి ఒక డిష్ అనమాట ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ పప్పుచారు కాబట్టి మమ్మీ కుక్కర్ యూస్ చేస్తున్నారు. ఇట్లా అవన్నీ ఫ్రై చేసేసుకొని, ధనియాలు, మిర్చి అవన్నీ ఫ్రై చేసుకొని దాంట్లోనే కందిపప్పు వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు అంటే ఒక two to three minutes fry చేసుకోవాలండి. దాంట్లోనే పసుపు, కొంచెం కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటారు. ఇంకా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మంచిగానే ఫ్రై అయిపోయిందండి. అలానే మనం ముద్దపప్పు ఎలా చేసుకుంటామో అలానే సేమ్ ఇది కూడా ఉడికించుకోవాలి పప్పులాగా. దానికోసమే కొంచెం వాటర్ పోసుకుంటున్నాము. వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఇలా పప్పులాగా ఉడికించేసుకోవాలి. లాస్ట్లో ఇలా మెదుపుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని దాంట్లో పోసుకోవాలి. పోసుకొని బాగా స్టవ్ మీద బాగా మరిగించుకోవాలన్నమాట. ఇంకా మనం పప్పుచారు ఎలా మరిగించుకుంటామో అలానే మరిగించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం పొంగులు ఇలా పొంగు పొంగుగా రావాలన్నమాట. చారు పొంగాలి. నేను మీకు కొత్త recipe చూపించాను కాబట్టి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ friends and family relatives share చేయండి. అలానే లైక్ కూడా చేయండి. ప్లీజ్ అండి, మన వీడియోస్కి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వేరే వాళ్ళకు కూడా మన వీడియోస్ రికమెండ్ అవుతాయి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటానికి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను వేడివేడి అన్నంలో వేడివేడి పప్పుచారు వేసుకొని అండ్ ఆ చికెన్ పీస్ని అలా నంచుకొని తింటే ఎంత బాగుంటుందో అండి. అలానే ఈ పప్పుచారులో మీగడ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. And please like, share and subscribe to our channel Sweeties Daily Dose. Thank you for watching this video. Bye.